తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణ రజక జనసేన సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సంఘం ఏర్పడి 61 సంవత్సరాలు పూర్తయిందని సంఘం అధ్యక్షుడు మీసాల వెంకటేశ్వరరావు తెలిపారు. కార్తీక మాసంలో వన సమారాధన చాలా పుణ్యఫలాలను అందిస్తుంది అని, ప్రతి సంవత్సరం కమిటీ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా పిల్లలకు, మహిళలకు ఆటల పోటీలు నిర్వహించారు. పోటీలో గెలిచిన ప్రతి ఒక్కరికి బహుమతులు అందించారు. ఉపాధ్యక్షుడు ఐ నంగాలు, కార్యదర్శి వి సత్యబాబు, జాయింట్ సెక్రటరీ వి శ్రీనివాస్, మార్కండేయులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం 10 సంవత్సరాలు బట్టి వనభోజనాలు ఇచ్చి కార్తీక మాసం చేస్తున్నామండి. పిల్ల జల్ల అందరికీ వచ్చి ప్రోగ్రాంతో నిర్మించుకుంటున్నాం.
జరుగుతున్న వన సమారాధనకి ఒక మా యొక్క రజక జనసేవా సంఘం, పట్టణ రజక జనసేవా సంఘం సభ్యులు అందరూ చాలా ఆనందంగా ఎంతో వైభవంగా జరుపుకుంటున్నామండి. ఈ ఒక్కరోజే కాదు, గత కొంతకాలం 1964 నుంచి మా పెద్దలు పూర్వీకులు నిర్మించడానికి ఎంతో ఆనందంగా వైభవంగా జరుపుకుంటున్న ఈ యొక్క వన సమారాధన ఎంతో ఆనందంగా జరుపుకుంటామండి. కావున ఈ యొక్క వన సమారాధనకి అందరూ ఆహ్వానించి మాకు సంతోషం చేకూరుతారని కోరుతున్నాం. అలాగే ఇలాగ మా యొక్క రజక జనసేవా సంఘం ఎప్పుడు కూడా ఇలాగే వర్ధిల్లుతుందని మీ అందరినీ కోరుకుంటూ.
నిడదవోలు పట్టణ రజక జనసేవా సంఘం ప్రెసిడెంట్ గారు మీసాల వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో కార్యవర్గ సభ్యులు మరియు సంఘ సభ్యులు అందరూ కలిసి ఈ కార్తీక మాస వన మహోత్సవం జరుపుకుంటున్నాము. ఈ వన మహోత్సవం జరుపుకోవడానికి కారణం ఏంటంటే, ఈ వన మహోత్సవంలో బంధువులందరూ కలిసి ఒకరికొకళ్ళు మంచి చెడ్డలు చెప్పుకోవడం, చక్కగా అందరూ కలిసి మంచి భోజనం చేయడం, ఒకరికొకళ్ళు సహకారాలు చేసుకోవడం, ఇలాంటివన్నీ వన మహోత్సవంలో జరుగుతాయండి. ఆ వన మహోత్సవంలో జరుపుకునే విధానం ఏంటంటే, అందరూ కలిసి ఆ కార్తీక మాసం వన భోజనంలో కలిస్తే ఒక పండుగ వాతావరణం వస్తుంది. అలాగా ఆ రకంగా మేము నిడదవోలు పట్టణ రజక జనసేవా సంఘం 10వ వార్డు తరపున మా ప్రెసిడెంట్ గారు మీసాల వెంకటేశ్వరరావు గారు, అలాగే సెక్రటరీ గారు వెల్దుర్తి శ్రీనివాసరావు గారు, అలాగే కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి మేము జరుపుకుంటున్నామండి. అయితే ఈ వన మహోత్సవంలో వచ్చి మా ఆడవారు మగవారు అందరూ కలిసి వచ్చి ఇక్కడ స్పోర్ట్స్ ఆటలు చక్కగా నివర్తించుకుని వాళ్ళు బహుమతులు పొందారండి. ఇదంతా ఒక పండుగ వాతావరణంలో జరిగింది. అలాగే ఈ వన మహోత్సవానికి వచ్చినటువంటి ఇతర మా బంధువులకి సంబంధించిన బంధుమిత్రులకి, అలాగే స్నేహితులకి అందరికీ కూడా మేము స్వాగతం పలుకుతూ భోజనాలు చేయమని చెప్పి ఆహ్వానిస్తున్నామండి.